తొలి ప్రేమ కలకాలం నిలిచి ఉంటుంది అంటారు. కానీ అన్యోన్యత కొన్నాళ్ళకే అటకెక్కుతోంది. అనుబంధం రక్తసిక్తమవుతోంది. మలి ప్రేమ మోజు మర్డర్లకి దారితీస్తోంది. ఆదిలాబాద్ జిల్లాలో సంచలనం రేపిన కిల్లర్ పెళ్లాం ఎపిసోడ్లో సంచలనాలు క్యూకడుతున్నాయి. ఏ ప్రియుడి కోసమైతే భర్తని హత్య చేయించిందో ఆ లవర్ కూడా ఆమెను నమ్మకపోవటం ఓ ట్విస్ట్. తనొక్కడే కేసులో ఇరికించేస్తుందనే భయమో ముందు చూపో కానీ ఆమె నిర్వాకాలన్నీ ముందే రికార్డ్ చేశాడు అతను. జైల్లో ఆమె హై డ్రామా మరో ట్విస్ట్.
ప్రేమించింది, పెద్దలను ఒప్పించి మరీ పెళ్లి చేసుకుంది, ఏడేళ్ళు కాపురం చేసింది. కానీ మరో వ్యక్తితో ప్రేమలో పడి కట్టుకున్న భర్తనే కడతీర్చింది. ఇది క్రైమ్ కథా చిత్రంలో డబల్ యాంగిల్ లవ్ స్టోరీగా కొనసాగించిన విజయలక్ష్మి వివరించిన తీరు. అసలు ఇంతకీ విజయలక్ష్మి, గజేందర్, రాథోడ్ మహేష్ల మధ్య ఏం జరిగింది? సుపారీ ఇచ్చి మరీ భర్తను హత్య చేయాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చాయి? కన్న కొడుకు సైతం తల్లిని చంపేయాలి అంటూ చెప్పాల్సిన దుస్థితి వెనుకున్న కారణాలేంటి? Let's watch double angle love crime కథ చిత్రం.
మురిపాలు మూటగట్టి సద్ది కట్టి శ్రీవారిని సాగనంపారామె. ఆహా, ఎంత ప్రేమ, ఎంత అభిమానం! శ్రీమతి తనకు దేవుడిచ్చిన బహుమతి అని సంతోషంగా బడిబాట పట్టారు మాస్టారు. ఆయనలా వెళ్లారో లేదో ఆమె గదిలోకి చేరకముందే ట్రింగ్ ట్రింగ్ ఎవరితోనో ఆమె మాటాముచ్చట. కట్చేస్తే బడిబాటలో నెత్తుటి మడుగులో మాస్టారి శవం.
ప్రభుత్వ ఉపాధ్యాయుడు గజేందర్ హత్య కేసులో తవ్విన కొద్దీ సంచలన విషయాలు బయటకు వచ్చాయి. గజేందర్ను హత్య చేసింది కట్టుకున్న భార్య విజయలక్ష్మి మర్డర్ ప్లానే అని పోలీసులు తేల్చారు. విజయలక్ష్మి గజేందర్ను హత్య చేయాలని ఏడాదికి పైగా ఆలోచనలో ఉన్నట్టుగా పోలీసులు తేల్చారు. అందుకు కీలక సాక్ష్యాలుగా ఫోన్ సంభాషణను సేకరించారు.
టీచర్ గజానంద్ మరణాన్ని రోడ్డు ప్రమాదం ఖాతాలో కలిపేద్దామనుకున్నారు. కానీ సంఘటన జరిగిన స్పాట్ అక్కడి ఆనవాళ్లు చూసి పోలీసులకు డౌట్ రానే వచ్చింది. కూపీ లాగితే ఫోటో సహిత నిజాలు రీళ్లు తిరిగాయి. గజానంద్ హత్య వెనుక ఇల్లీగల్ లవ్ క్రైమ్ కథా చిత్రం తెరపైకొచ్చింది.
ఫస్ట్ అపాయింట్మెంట్ ఇక్కడ ఇచ్చిండు ఆయనకు, కంట్రాక్ట్ బేస్ మీద ఆదిలాబాద్ ఇచ్చిండు. ఆదిలాబాద్ రెండు నెలలు నెలలు చేసిండు. రెండు నెలలు చేసిన తర్వాత కేబీ కాంప్లెక్స్ ఇచ్చిండు. కేబీ కాంప్లెక్స్ గర్ల్స్ ఇచ్చిండు. గర్ల్స్లో ఈమె ఇంటర్గా పనిచేస్తుండు. ఫస్ట్ ఇయర్ ఉండే పద్నాలుగులో. అప్పుడు ఆ చుట్టరికం వాళ్ళు ఇక్కడ వచ్చిండ్రు, ఇచ్చి సంబంధం చేద్దామని అన్నారు. సరే భయ్ మేము చూస్తాము, అట్లా ఏమి మా కొడుకు ఆయన మనసుతో ఉంటే చేద్దాం, లేకుంటే ఏం లేదు. కొడుకును అడిగితే లేదు ఆ పిల్ల నాకు నచ్చింది, ఆ పిల్లతో చేస్తాను అన్నారు.
అదన్నమాట సంగతి. అన్యోన్యతంతా అబద్ధం అనే నిజం బట్టబయలైంది. ఆమె టీచర్ గజానంద్కు శ్రీమతే. మరోవైపు క్లాస్మేట్ రాథోడ్ మహేష్కు గ్రాంటెడ్లీ బహుమతి. ప్రియుడి ఫుల్ కోఆపరేషన్తో పెనిమిట్ని ఫినిష్ చేయడానికి ఆపరేషన్ చేపట్టింది మిస్సెస్ విజయలక్ష్మి గజానంద్. లవర్ రాథోడ్ మహేష్ సుపారీ గ్యాంగ్ను అరేంజ్ చేశాడు. అంతా ప్లాన్ ప్రకారం జరిగింది. కానీ పోలీసుల ఎంట్రీతో డామిట్ కథ అడ్డం తిరిగింది. ఆదిలాబాద్ జిల్లా నార్నూరు మండలం నాగల్కొండకు చెందిన టీచర్ గజేందర్ను విజయలక్ష్మి ప్రేమించి పెళ్లి చేసుకుంది. చదువుకుంటానన్న ఆమె పట్టుదలను గమనించి ప్రోత్సహించాడు. ఆమె కోసం ఉట్నూరుకు ఫ్యామిలీని షిఫ్ట్ చేశాడు. ఆమెను కాలేజీలో చేర్పించాడు. అక్కడే రాథోడ్ మహేష్తో విజయలక్ష్మికి పరిచయం పెరిగింది. ఇద్దరి వ్యవహారం హద్దులు దాటి భర్త కంటపడింది. పద్ధతి మార్చుకోవాలని మందలించాడు. సరే అంది. గజేందర్కు గవర్నమెంట్ టీచర్గా జాబ్ రావడంతో ఆదిలాబాద్ వెళ్లాల్సొచ్చింది. ఇదే అదనుగా ప్రియుణ్ణి ఏకంగా ఇంట్లోకి తీసుకొచ్చింది. ఇరుగు పొరుగు వాళ్లకు డౌట్ రాకుండా తమ దగ్గర బంధువు అని కవర్ చేసింది. ఆల్ హ్యాపీస్ అనుకునే టైంలో గజేందర్ ఫ్యామిలీని ఆదిలాబాద్కు షిఫ్ట్ చేస్తున్నట్టు చెప్పాడు. అంతే, ప్రియుడితో ఎడబాటు తప్పదని ఫీలైపోయిన విజయలక్ష్మి భర్తను కడదేర్చడానికి స్కెచ్ చేసింది. భర్తను బడికి పంపి ప్రియుణ్ణి ఉసిగొల్పింది. సుపారీ గ్యాంగుతో ఆపరేషన్ ఫినిష్ చేశారు.
బైక్ మీద అతను గా నార్నూరు గాదెగూడ మీదకెళ్ళి మేడిగూడ కేకు పోవాల్సి ఉంటుంది. లుకారి దగ్గరికి వెళ్ళి అర్జుని పోతుంటే అవుట్స్కట్స్లో ఆ దారిలో వేచి ఉన్న మహేష్ మరియు సుశీల్, కృష్ణ రెండు బైకుల మీద ఉండి చేజ్ చేసి అవుట్స్కట్స్లో ఐసోలేటెడ్ ప్లేస్ దగ్గర బైక్ తోటి తీయడం జరిగింది. తర్వాత అతన్ని పొలాల్లోకి తీసుకెళ్ళి బండలతోటి కొట్టి చంపారు.
ఓవైపు ఇంత దారుణం చేసిన విజయలక్ష్మి మరోవైపు భర్త బీపీ టాబ్లెట్లు వేసుకోలేదని తెగ ఫీలై హడావుడి చేసింది.
ఆమెకు చక్కర వస్తున్నది, చక్కర వస్తున్నది పోయిండు, చక్కర వచ్చి ఎక్కడ పడ్డాడో అని చెప్పి చెప్పి లేదు నేను నీవు పోకు నేను పోతా అంటే నాకు పంప పంపలే. ఆమె మా చిన్న కొడుకు కొడుకును పట్టుకొని సైకిల్ మోటార్ ఆమె ఎప్పుడు తెప్పించిందో ఆమె కుసుండే పెట్టి కుసుండి అక్కడ వెళ్ళిపోయింది.
నేను ఫస్ట్ బండి చెక్ చేసిన సార్. ఎందుకంటే బండి ఎక్కడైనా డ్యామేజ్ ఉంటే సార్ యాక్సిడెంట్ అయింది సార్. అయితే బండి డ్యామేజ్ లేకుండే సార్, బండి రోడ్ మీద ఉండే సార్, కీ ఉండే సార్, రో రోడ్ మీద ఉండే అని నేను బండి కింద తీసుకున్నా సార్, అంతే సార్.
ఎంత ఎంత దూరంలో పడిపోయి ఉన్నాడు అతను గజేందర్? బండిని బండి పార్క్ చేసిన కాంచి ఇట్లా ఇగ్గుకపోయినట్టు ఏమన్నా ఆనవాళ్ళు కనబడ్డాయి?
చాలా దూరం ఉండే సార్. అవును సార్, ఇగ్గుగా పోయింది సార్.
గజానంద్ను హత్య చేశామని ప్రియుడు సమాచారం ఇవ్వగానే కొత్త డ్రామాకు తెరలేపింది విజయలక్ష్మి. ప్లాన్ని ఎంతో పర్ఫెక్ట్గా అమలు చేశారు. కానీ కాల్ డేటాతో కథ మారింది. విజయలక్ష్మి ప్రియుడు మహేష్ మధ్య ఫోన్ సంభాషణలు, ఫోటోలు దొరికాయి. విచారణలో సంచలనాలు వెలుగుచూశాయి. గజానంద్ను చంపడానికి మూడు లక్షల సుపారీ డీల్ కుదుర్చుకున్నట్టు తేలింది.
గజానంద్ హత్య కేసులో A one Vijayalakshmi, A two Rathod Mahesh సహా మరో ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు పోలీసులు. చింత చచ్చినా బలుపు చావలేదు అన్నట్టు మరో హైడ్రామా క్రియేట్ చేయడం కలకలం రేపింది. అరెస్టు చేసిన టైంలో బ్లేడ్లు మింగానంటూ మెలికలు తిరిగింది. కంగారు పడిన జైలు సిబ్బంది, పోలీసులు హుటాహుటిన ఆమెను హాస్పిటల్కు తరలించారు. వైద్య పరీక్షల్లో అంతా తుస్సని తేలింది.
అడ్డుగా ఉన్నాడన్న భర్తనే కడతేర్చిన కేసులో విజయలక్ష్మిని కీలక నిందితురాలుగా చేర్చి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. రిమాండ్కు వెళ్ళిన తర్వాత కూడా విజయలక్ష్మి తీరు అస్సలు మారలేదు. యాక్టింగ్ క్వీన్ అంటే ఎలా ఉంటుందో తేల్చి చూపించింది విజయలక్ష్మి.
ఇక విజయలక్ష్మి, మహేష్ ఏడాది క్రితం నుంచే గజానంద్ హత్యకు కుట్రలు చేశారు. ఓసారి విషప్రయోగం చేయబోయినట్టు తేలింది దర్యాప్తులో.
ప్రియుడితో అత్యంత సన్నిహితంగా గడపడానికి, స్వేచ్ఛగా గడపడానికి అడ్డుగా ఉన్నాడని భర్త గజేందర్నే మట్టు పెట్టాలని ఆలోచన ఏడాదికి పైగా చేస్తూ వచ్చిందని పోలీసుల విచారణలో తేలింది. కుటుంబ సభ్యులు మాత్రం ఎంతో అన్యోన్యంగా గడిపారు, వాళ్ళిద్దరి జంటను చూస్తే మేమే ఆశ్చర్యపోయాం, అలాంటి ఆ విజయలక్ష్మి కసాయిగా వ్యవహరించి కట్టుకున్న భర్తనే చంపేస్తుందని ఊహించలేమంటూ ఆవేదన వ్యక్తం చేస్తారు గజేందర్ కుటుంబ సభ్యులు. విజయలక్ష్మి అత్యంత పాశవికంగా వ్యవహరించేదని, తనని ఎప్పటికీ కొడుతూ వచ్చేదని ఏడేళ్ల బాబు నిరంజన్ చెప్పిన మాటలు వింటే విజయలక్ష్మి వ్యవహార శైలి, విజయలక్ష్మి ఏ విధంగా కుట్రపూరితంగా వ్యవహరించేదో అర్థమవుతుంది.